దేవుని పిల్లలు ప్రార్థనలో ఉండాలి. దేశం కోసము ప్రార్థన చేయాలి. దేశము నెమ్మదిగా, శాంతిగా, కలవరం లేకుండా శాంతిగా ఉండాలంటే ప్రార్థన చేసే స్త్రీలు కావాలి. ప్రార్థన చేస్తున్నామా? అపవాది తంత్రములు గుర్తెరిగి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసే ప్రార్థన వీరులు కావాలి. ఎస్తేరు లాంటి వాళ్ళు లెగవాలి, హన్నా లాంటి వాళ్ళు లెగవాలి, తెలివిగల స్త్రీలు లెగవాలి, రోదించు స్త్రీలు లెగవాలి, కన్నీళ్లు కార్చే స్త్రీలు లెగవాలి, భారం కలిగిన స్త్రీలు లెగవాలి. హల్లెలూయా. నిజంగా మనం ఎలాగా ఉంటున్నాము? మన ప్రార్థన జీవితం ఎలాగుంటుంది? మనము ప్రార్థన చేస్తున్నామా? మన పట్టణాల గురించి, మన దేశాల గురించి మనం ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దానియేలు ముమ్మారు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. యెరూషలేం తట్టు తలుపులు తెరిచి ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు ప్రార్థిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు, బ్రతిమాలుకుంటూ ఆయన గోజాడుతున్నాడు. హల్లెలూయా. స్తుతిస్తున్నాడు. పట్టుదలతో ప్రార్థన చేయాలి మనం. శత్రు నిన్ను మాయ చేస్తుంది, శత్రు నిన్ను బలహీనపరుస్తుంది, శత్రు నిన్ను కృంగదీస్తుంది, శత్రు నిన్ను నిన్ను నీతో ఆటాడుకుంటుంది. దాని కుయుక్తులు గుర్తెరగ దేవుని యొక్క సన్నిధిలో నీ ప్రార్థన జీవితాన్ని పాడు చేసుకోబాక. నీ ప్రార్థన జీవితం ఎక్కడ పోయి పడిపోయావో, నువ్వే స్థితిలో పడితేవో జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందమన్నాడు. నీ ప్రార్థన జీవితం ప్రార్థనతో నువ్వు కట్టుకొని విశ్వాస జీవితాన్ని, ప్రార్థనతో కట్టుకొని కుటుంబ జీవితాన్ని, ప్రార్థనతో కట్టుకొని సంఘాన్ని, ప్రార్థన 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 చేస్తున్నావా? నా ప్రియమైన సోదరి, ప్రార్థనలో గడుపుతున్నావా? నా ప్రియమైన సోదరి, ప్రార్థన పవర్, ప్రార్థన శక్తి, ప్రార్థన భారం నీకుందా? ప్రార్థన చేస్తున్నావా? నశించిన ఆత్మల కొరకు నీవు ప్రార్థన చేస్తున్నావా? లోకంలో ఎన్నో జరుగుతున్నాయి, నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ దేశం నెమ్మదిగా ఉండునట్లుగా ప్రార్థన చేస్తున్నావా? నీవు ప్రార్థన చేస్తున్నావా? పాపం ఎక్కువైపోయింది, వ్యభిచారం ఎక్కువైపోయింది, మోసం ఎక్కువైపోయింది, దగ ఎక్కువైపోయింది, అనేక రీతులుగా అయ్యో భయంకరమైన పాపం ఎక్కువైపోయింది. ఓ నువ్వు ప్రార్థన చేయి, ప్రభు గొప్ప కార్యం చేస్తాడు. నీవు ప్రార్థన మానకు, నువ్వు ప్రార్థన మానకు. నీవు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావా?